అని రాత్రి జాగరణ చేయాలని మరణించిన వాళ్ళు తిరిగి వస్తారని లేదా వాళ్ళ ఆత్మలు వస్తాయని వాళ్ళ కొడుకు ఆహార పానీయాలు వాళ్ళ పేర్లతో పంచటం కానీ ఇలాంటి అన్ని చేస్తున్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చాలామంది ప్రశ్నించారు దీనికి సంబంధించి మనం పెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే దైవప్రవక్త సలహు అలీహి వసల్లం వారు ఇరవై మూడు సంవత్సరాల జీవితంలో అనగా ఖురాన్ అవతరింపజేసిన తర్వాత దౌత్యం పొందిన తర్వాత నుంచి ఇరవై మూడు సంవత్సరాలు ఇది అల్లహత్తబారుకు తలా నియమ నిబంధనలు సంవత్సరాలు సంవత్సరాలన్నమాట అయితే ఈ ఇరవై మూడు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ప్రవక్త సలహు అలై వారు ఈ మాదిరిగా శ్మశానాల వైపుకి వెళ్ళి శ్మశానాలను అలంకరించడము కానీ లేదా వాళ్ళ పేర్లతో ఆహారాలు ఈ విధంగా పంచడం కానివ్వండి లేదా ఈ మాదిరిగా జాగారం చేయాలని సహావాలందరినీ ఒక చోట జమా చేసినట్టు ఎక్కడ కూడా ఆధారాలు లేవు మరి వీళ్ళు ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అంటున్నారు చాలా మంది ఈ రోజే రాత్రి ఖురాన్ అవతరించబడినది అల్లా తవారు తల అనేకులను క్షమిస్తారు మరియు ఎవరైతే క్షమాపణ కోరుకోలేదు వాళ్ళని అదే విధంగా వదిలేస్తారని వాళ్ళ ఆత్మలకు శాంతి లభిస్తాయని మనం వాళ్ళ కొరకు దువా చేయాలని ఈ విధంగా చాలా మాటలు మరుసటి రోజు ఉపవాసం పాటించాలని ఇవన్నీ ఏమిటంటే దైవ ప్రవక్త సలహాహు వసల్లం వారు జీవితంలో ఒక్కసారి శ్మశానానికి వెళ్ళి వాళ్ళ కొరకు దువా చేసి వచ్చారు అల్లా ఆజ్ఞాపించారు మరియు ప్రవక్త వారు వాళ్ళకి వెళ్ళి దువా చేశారు ఇది వాస్తవం కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే ప్రవక్త గారు జీవితంలో ఒక్కసారి ఈ విధంగా చేస్తే దీన్ని ఈ రోజుల్లో ప్రతి సంవత్సరం ఈ విధంగా శ్మశానానికి వెళ్ళి దువా చేయటము దీన్ని స్పెషల్గా షబ్బే బరాత్ అని పేరు పెట్టి ప్రజలు ఈ విధంగా చేస్తున్నారు సరైన సంఘటనను తీసుకొని దానికి విరుద్ధంగా లేనిపోని ఆచరణలు సృష్టించుకున్నారు ప్రజలు దానితో పాటు మరణించిన వాళ్ళు వస్తారని వాళ్ళ ఆత్మలు వస్తాయని వాళ్ళ పేర్లతో ఆహారం పంచాలని ఇవన్నీ కూడా బిదాత్ కింద పరిగణించబడతాయి మరి ఏమిటి దయప్రక్క సలహాహు అలీహు వారు ఇలా ఈ విధంగా రాత్రిపూట జాగరణ చేయాలని ఎక్కడైనా చెప్పారా చెప్పారండి ఏ రోజు జాగరణ చేయాలి షబ్బే బారాత్లోనా కాదండి ఎంత మాత్రం కాదు దైవ ప్రవక్త సలహు అలీ హుసల్లం వారు రంజాన్లోని చివర పది రాత్రుల్లో ఐదు రాత్రులు జాగారాలు చేసి షబ్బే కదర్ ఏదైతే ఉందో లైలతుల్ కదర్ షబ్బే కదర్ అంటారు దాన్ని ఇన్నా అన్జల్నా హుఫీ లైలతి ముబారక ఆ రాత్రి అల్లాహురాన్ని అవతరింపజేశారు దైవదూతలు అవతరి వస్తారు మరియు ఏ వ్యక్తి అయితే దువా చేస్తారో అల్లా వాళ్ళ యొక్క తఖదీర్ తలరాతను మార్చేస్తారు క్షమాపణ ఉంటుంది ఇవన్నీ కూడా లైలతుల్ కదర్కి సంబంధించినవి ఉన్నాయి కానీ ఆ యొక్క ప్రత్యేకతలు అన్నీ కూడా తీసుకువచ్చేసి సమాజంలో ఈ షబ్బే భారాత్కి అంతగట్టి ఈ షబ్బే భారాత్కి సంబంధించి అని ప్రజల్లో చెప్పి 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 ఈ దాటికి తీసుకొచ్చారు చూడండి ఈ రోజుల్లో ఈ విధంగా శ్మశానాలకు వెళ్ళి ఇవన్నీ జరుగుతున్నాయండి అంటే సరైన అవగాహన లేనందువలన హదీస్ ఖురాన్ని ఏ విధంగా అయితే అర్థం చేసుకోవాలో సహాబాలు అర్థం చేసుకున్నారో ఆ విధంగా అర్థం చేసుకోకుండా సొంతగా వీళ్ళు అర్థం చేసుకొని ఈ విధంగా బిదాత్కు పాల్పడుతున్నారు చాలామంది అంటారు ప్రవక్త గారు ఇలా చేశారు కండి అవును కరెక్టే ఖురాన్ అవతరించబడింది కరెక్టే కానీ ఏ రాత్రి ప్రవక్త గారు వెళ్ళింది ఎప్పుడు ప్రవక్త గారు జీవితంలో ఒక్కసారి వెళ్తే మీరు ప్రతి సంవత్సరం వెళ్తున్నారేంటి సరే ప్రవక్త గారు జీవితంలో ఒక్కసారి వెళ్ళి వాళ్ళ కొరకు క్షమాపణ వేడుకొని వాళ్ళ కొరకు క్షమాపణ దువా చేసి మక్సరాత్ కొరకు దువా చేస్తే సహాబాలు ప్రతి సంవత్సరం ఈ మాదిరిగా షబ్బే బారాత్ కొరకు దువా చేసినట్టు ఇలా జమ అయి రాత్రిపూట జాగారాలు చేసినట్టు శ్మశానాలకు వెళ్ళినట్టు ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా మీరు ఏ విధంగా అయితే రాత్రిపూట జాగారం చేయాలి ఫలానా ఉపవాసం పాటించాలి అని అంటున్నారే మీరు అర్థం చేసుకొని ఇది సహబాలకి అర్థం కాలేదా ప్రవక్త తర్వాత ప్రవక్త సలో అసలు అన్నారు ముప్పై సంవత్సరాల వరకు ఖిలాఫత్ ఉంటుంది అబూబకర్ ఉస్మాన్ అలీ మరియు ఉస్మానే గనీ ఉమర్ బిన్ ఖతాబ్ వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళు ఎప్పుడైనా ఈ విధంగా రాత్రిపూట జాగారం చేయడానికి షబ్బే భారాత్లో అన్నట్టు వాళ్ళు తిరిగి వస్తారు అన్నట్టు మరణించిన వాళ్ళు రాత్రిపూట ఇలా జాగారం చేయటం శ్మశానాలకు వెళ్ళటం ఎప్పుడైనా చేశారా అంటే ఎక్కడ కూడా ఆధారం లేవు మరి ఇది ధర్మం ఎలా అవుతుంది సోదరులరా ఇది బిదాత్ కాకపోతే అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ప్రవక్త సులవాసులు వారు చెప్పిన తర్వాత సహాబాలు ఏ విధంగా అయితే ఆచరించి చేసి చూపించారో అదే ధర్మము ప్రవక్త గారు నేర్పించిన ధర్మము బోధించిన ధర్మము ఇలా శ్మశానాల వైపుకి వెళ్ళి దీన్ని ఒక పండగ మాదిరిలాగా ఎలా చేయటము పండగ పండగ అన్నట్టు జరుపుకోవటం ఇస్లాంలో ఉన్న పండగలన్నీ కూడా పగటిపూట ఉన్నాయి డే టైంలో రాత్రిపూట అవన్నీ కూడా గైర్ ముస్లిం నేతలు మరియు క్రైస్తవులు చేసుకునే పండుగలు ఇవి రాత్రిపూటవి ఇస్లాంలో అన్నీ కూడా సుఖ సంతోషాలను పంచుకోవాలి అన్నట్టు పగటి పూట పెట్టిన పండగలు దాన్ని ఈరోజు ఇది షబ్బే బారాత్ అన్నట్టు ప్రజలు ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు చాలామంది అంటారు మరి షబ్బే బరాత్ వల్ల మొదటి ఆశ ఆకాశంలో వచ్చి మీరు దువా చేయండి నేను మీ దువాను స్వీకరిస్తాను ఎవరైనా పశ్చాత్తాపం పడే వాళ్ళు ఉంటే క్షమాపణ వేరుకోండి నరకాకి నుంచి విముక్తి పొందుతారు కరెక్టే ఇది కూడా వాస్తవమే కానీ ఏ రోజు గురించి ఈ షబ్బే బారాత్ గురించి చెప్పారా కాదు సహీ బుఖారి గ్రంథంలో అల్లాహ్ అల్లహ తబారతాలా దేవపరత సలహు అలహిహసం వారు చెప్పిన హదీస్ ఎన్సిలు రబ్బునా తబారకవత అలానియా ప్రతిరోజు అల్లహ తాలా మొదటి ఆకాశంపై వస్తారు మరియు ప్రశ్నిస్తారు ఎవరైనా అడిగేవాడు ఉన్నాడా ప్రశ్నించే వాళ్ళు ఉన్నారా కోరండి మీరు కోరితే ప్రసాదిస్తారని ప్రతిరోజు చెప్తారు కానీ ఇదే సహీ హదీస్ని తీసుకొచ్చేసి సందర్భం లేని చోట షబ్బే బారాత్కి అంటగట్టేసి చూడండి ారాత్లో ఇలా అన్నట్టు ప్రజలు చెప్పుకుంటున్నారు అందుకే ఖురాన్ మరియు హదీస్ సున్నత్ ఏమిటనేది తెలుసుకోవాలి ప్రజలు చేస్తున్నారు వాళ్ళు చేస్తున్నారు వీళ్ళు చేస్తున్నారు మీరు ఎందుకు చేయట్లేదు వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు కాదు ప్రవక్త సలహు అలీహుసల్ వారు చేసి చూపించారా సహాబాలు దాన్ని ఆచరించారా సహాబాలు ఆచరించలేదు ప్రవక్త గారు బోధించలేదు అంటే అది ధర్మం కాదు దాన్నే బిదాత అంటారు సోదరులారా ఇంకో విషయం ఏమిటంటే మరుసటి రోజు ఉపవాసం పాటించాలండి షబ్బే షబ్బే ఈ షాబా నెలలో ఉపవాసాలు పాటించాలి ప్రత సలల్లాహలై వసల్ వారు ఈ షాబానేలో అత్యధికంగా ఉపవాసాలు పాటించేవారు కానీ ఈ విధంగా ఈ షబ్బే బారాత్ కి సందర్భంలో రాత్రిపూట జాగారం చేసి మరుసటి రోజు ఉపవాసం పాటించడం ఇది బిదాత్ ఎవరైనా ఈ విధంగా ఈ సంకల్పంతో ఇలా షబ్బే ఇది ఇలా ఉపవాసం ఉంటే మంచిది అని ఎవరైనా ఉపవాసం పెడుతున్నారంటే వాళ్ళు బిదాత్కి పాల్పడినట్టే ఎవరైనా జాగరణ చేస్తున్నారండి ఇలా జాగారం చేయాలంటే పని చెప్తున్నారు ప్రజలు అని చేస్తే అది కూడా బిదాత్కి పాల్పడినట్టే ఎవరైనా శ్మశానానికి వెళ్ళి వాళ్ళ ఆత్మలు వస్తాయి అని సంక ఇలాంటి విశ్వాసం కలిగి ఉన్నారంటే అది కూడా బిదాతే ఎవరైనా వాళ్ళ పేర్లతో ఈ రాత్రి ఆహారం పెట్టాలండి అన్నం పెట్టాలండి అన్నం పంచాలండి ఫలానా ఫలానండి అంటే అది కూడా బిదాత్ చేసినట్టే దయచేసి బిదాక్ నుంచి దూరంగా ఉండండి సున్నత్ని మరియు ప్రవక్త సలహు అలీ వసల్లమారు లైలతుల్ ఖదర్ రంజాన్లో చివరి రాత్రులోనే జాగం చే జాగారం చేశారు సహాబాలకి కూడా మీరు లేవండి మీరు జాగారం చేయండి అని సతీమణులు భార్యలను కూడా ప్రవక్త సలహు అలీ వసల్మారు హిత చేసేవారు మీరు నిద్రపోమాకండి ఈ రాత్రి చాలా ఘనమైనవి ఇప్పుడు రంజాన్లో చివరిలో